ఒక ముఖ్యమైన వార్త చూస్తున్నాం మనం, 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లు. సో ఈ సర్వేయర్లు ఎందుకు ముఖ్యం? ఈ భూభారతికి సంబంధించిన అవగాహన సదస్సులు పెడుతున్నారు. ROR act 2025కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో, అక్కడక్కడ సెలెక్టెడ్ కొన్ని విలేజ్లలో ఈ ROR act 2025కి సంబంధించి అవగాహన సదస్సులు పెడుతున్నారు. రైతులు కూడా అటెండ్ అవుతున్నారు. సో మొదటగా మనం 4 జిల్లాలలో 4 మండలాలని అనుకున్నాం, కానీ సో అక్కడ పైలట్ ప్రాజెక్టుగా చేపడుతున్నారు. అక్కడ సమస్యలను కూడా స్వీకరిస్తున్నారు దరఖాస్తులని. బట్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జాగాలలో రైతులతో ఇంటరాక్ట్ కాండి, ఫస్ట్ భూభారతికి సంబంధించిన అంశాలను వాళ్ళకి జనాలలో తీసుకుపోండి అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల నేపథ్యంలో అన్ని ఏరియాల్లో కూడా ఈ భూభారతికి సంబంధించి అవగాహన సదస్సులు అయితే నడుస్తున్నాయి. అయితే దానికి భూభారతికి చాలా కీలకం ఈ 6,000 మంది లైసెన్స్ సర్వేయర్లు. సో 6,000 మంది అవుతారా, ఎక్కువ అవుతారా, తక్కువ అవుతారా తర్వాత విషయం, కానీ సర్వేయర్లు అనేవాళ్ళు ఈ భూభారతి ఇంప్లిమెంటేషన్కి చాలా కీలకంగా మారబోతున్నారు. సో సర్వేయర్లతో పాటు మనం ముందుగానే చెప్పుకున్నాం గ్రామ పరిపాలనా ఆఫీసర్లు జీపీఓలు. సో వాళ్ళు కూడా దీనికి బాగా కీలకంగా మారే అవకాశం ఉంది. సో ప్రత్యేకంగా భూభారతి కోసం మే మొదటి వారం నాటికి నియమిస్తాం. సో ఈ 6,000 మంది లైసెన్స్ సర్వేయర్లను కేవలం భూభారతి కోసం అయితే తీసుకుంటారట. మే మొదటి వారం నాటికి నియమిస్తాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన భూభారతి చట్టాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు వచ్చే మే నెల మొదటి వారం లోపు రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లు నియమిస్తామని రాష్ట్ర రెవెన్యూ పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇవాళ సీఎం రేవంత్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న నారాయణపేట జిల్లా కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం మద్దూరు మండలం కాజీపూర్ గ్రామంలో నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సో విషయం ఏంటంటే ఇక్కడ ఈ సర్వేయర్లు ఎంత కీలకంగా మారబోతున్నారంటే ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం సో ఏం చేసింది గత ప్రభుత్వం ఒకసారి చూద్దాం మనం. సో ఎందుకు ఈ సర్వేయర్లు అవసరం అని అంటే భూమిని అమ్మినప్పుడల్లా కొన్నప్పుడల్లా సో ప్రతిసారి ఇప్పుడు పాస్బుక్ల వెనకాల కూడా ఈ సర్వే అయిన తర్వాత అమ్మాలన్నా ఈ పర్టికులర్ సర్వే నెంబర్లకు సంబంధించి పాస్బుక్ లాస్ట్కు ఎక్కడో మధ్యలో ఎక్కడో మ్యాప్ కూడా ఇస్తామని అన్నారు. సో సర్వే అనేది ఖచ్చితంగా అవసరం. అమ్మినప్పుడల్లా కొన్నప్పుడల్లా సర్వే చేయించుకోవాలని చెప్పేసి ఏదైతే నిబంధన పెట్టిర్రో దానికి అనుగుణంగా గతంలో ఉన్నటువంటి సర్వేయర్లు అసలు ఎక్కడ దారిపోతలేరు. కొన్ని కొన్ని మండలాలు 2-3 మండలాలకు కలిపి ఒక సర్వేయర్ ఉండడం, ఒక్కొక్క మండలం చాలా పెద్దగా విస్తీర్ణం ఉండడం, ఇవాళ సర్వేయర్కి ఫీజు కడితే 6 నెలలు అవుతుందో 3 నెలలు అవుతుందో ఎన్ని నెలలు అవుతుందో కూడా తెలియదు. అట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇట్లా భూభారతి కొత్తగా లాంచ్ చేసినటువంటి భూభారతి సవ్యంగా ముందుకు సాగాలంటే ఈ సర్వేయర్లే చాలా కీలకంగా మారబోతున్నారు. సో ఈ డిమాండ్కి అనుగుణంగా సర్వేయర్లు పెంచడం ద్వారా ఈ త్వరిత ఫాస్ట్గా ఈ భూ పరిపాలన అనేది చేసి ఈ సర్వే అనేది ఫినిష్ చేసి అందరికీ రిజిస్ట్రేషన్ అనేది చేయాలని చెప్పేసి, సో ఈ రెవెన్యూ నిర్వహణ అనేది సులభతరం చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో 6,000 మంది లైసెన్స్ సర్వేయర్లు అని చెప్పేసి అయితే మనం ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ చూస్తున్నాం. ప్రవేశపెట్టిన ధరణి వల్ల రైతులు పెద్ద ఎత్తున ఆర్థికంగా నష్టపోయారని అన్నారు. బీఆర్ఎస్ నేతలు చట్టాన్ని వారికి అనుకూలంగా చేసుకొని వేల లక్షల ఎకరాలను అప్పట్లో అధికారం ఉన్న నేతలు కాజేశారని మంత్రి ఆరోపించారు. అందుకే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ధరణి పోర్టల్ బంగాళాఖాతంలో వేసి భూభారతి చట్టాన్ని అమలులోకి తేవడం జరిగిందన్నారు. దీంతో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, వేల లక్షల ఎకరాలను అప్పట్లో అధికారంలో నేతలు కాజేశారని చెప్తున్నారు కరెక్టే, కథనాలు వస్తున్నాయి కరెక్టే, కానీ మరి వాటిని రికవరీ చేస్తున్నారా లేదని చెప్పేసి ఇదే సందర్భం దొరికింది కాబట్టి అడుగుతున్నా. మరి వందల వేల ఎకరాల లక్షల ఎకరాల భూమిని గత పాలకులు కబ్జా చేసినటువంటి భూమిని రికవరీ చేస్తున్నారా? చేస్తారా చేయరా? అసలు చేసే ఉద్దేశం ఉందా లేదా? దీని మీద కూడా స్పందించాలి గౌరవ మినిస్టర్ గారు. మే 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూములకు సంబంధించి ఫిర్యాదులు, హక్కులు, అమ్మకాలు తదితర అంశాలను రెవెన్యూ అధికారులు 30 రోజులలో పరిష్కరించాలని, లేదంటే ఆటోమేటిక్గా ఆన్లైన్లో నమోదవుతాయని మంత్రి చెప్పారు. సో అర్థమైందా? భూములకు సంబంధించి ఫిర్యాదులు కానీ, హక్కులు కానీ, అమ్మకాలు తదితర అంశాలను రెవెన్యూ అధికారులు 30 రోజులలో పరిష్కరించాలి. అంటే పెద్ద సమస్య ఉంటే, చిన్నవి ఉంటే వాళ్ళు ఓడగొట్టుకుంటారు, దుకాణం పెట్టుకోవాలని వాళ్ళు అనుకోరు. ఏదైనా పెద్ద లిటిగేషన్, పెద్ద సమస్య ఉంటే 30 రోజులలో ఓడగొట్టాలి, ఆన్లైన్లో నమోదవుతాయి. సో లేకపోతే 30 రోజులలో ఆటోమేటిక్ అయిపోతాయట. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టుగా ఈ పథకం 4 జిల్లాలలో అమలు అవుతోందని, మే 1 నుంచి మిగిలిన 28 జిల్లాల్లో ఒక్కొక్క మండలంలో అమలు చేస్తామని చెప్పారు. ఆధార్ లాగే భూధార్ అని భూమి సునీల్ కుమార్ గారు, సో ఈ భూన్యాయ చట్టాల నిపుణులు. సో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి స్థానంలో భూభారతిని తేవడానికి సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు అందరం కలిసి bhu bharati చట్టాన్ని రూపొందించడం జరిగిందని భూభారతి రూపకర్త భూమి సునీల్ అన్నారు. త్వరలోనే ప్రభుత్వ భూదాన్ భూములలో వ్యవసాయం చేసుకుంటున్న రైతులను గుర్తించి వారికి పూర్తి స్థాయిలో హక్కులు కల్పించడం జరుగుతుందన్నారు. అర్థమైందా? ప్రభుత్వ భూములలో కానీ భూదాన్ భూములలో కానీ, సో అసైన్డ్ భూములు ఉండే అన్నిటికీ అసైన్డ్ భూములకి ఈ లావన్ పట్టాలు ఉండే వాళ్ళందరూ కూడా పట్టాలు పాస్ పుస్తకాలు ఇస్తారని సునీల్ కుమార్ గారు చెప్పారు. భూదాన్ భూములలో వ్యవసాయం చేసుకుంటున్న రైతులను గుర్తించి వారికి పూర్తి స్థాయిలో హక్కులు కల్పించడం జరుగుతుందన్నారు. రైతులకు గౌరవం దక్కేలా ఆధార్ లాగే భూధార్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. సో దీని ద్వారా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని గ్రామాల్లో అయితేనే తర్వాత మిగతా గ్రామాలలో కూడా ఇది ఇంప్లిమెంట్ చేస్తారు. అసలు సమస్య ఏంటంటే ఒక రైతు దున్నుకున్న భూమి దున్నుకుంటూనే ఉన్నాడు, ఇది నా భూమి నా దగ్గరనే ఉంది కదా అని చెప్పేసి సప్పుడు ఎగుకుంటుండు. దాని సమస్య ఏందో తెలుస్తలేదు. అది అమ్మాలనో కొనాలనో ఏదైనా జరిగినప్పుడు మాత్రమే అసలు లోపాలు బయటపడుతున్నాయి. సో మనం హెల్త్ చెకప్ ఎట్లా చేసుకుంటాం, భూమి కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటుండాలి. ఎందుకంటే చాలా సమస్యలు వచ్చి పడ్డాయి. సో పాస్బుక్ మీద ఎక్కువ భూమి ఉండడం, పొజిషన్లో తక్కువ ఉండడం, లేదా పొజిషన్ లేకుండా వాళ్ళు పాస్బుక్ మీద తక్కువ పడడం, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాము. సో వివిధ గ్రామాలకు పోయినప్పుడు రెవెన్యూ సదస్సులు నిర్వహించేటప్పుడు మీ పేరు, మీ ఇంటి పేరు, I mean మీ పేరు, మీ డీటెయిల్స్, మీ ఇంటి నంబరు, సో మిమ్మల్ని కమ్యూనికేట్ చేయడానికి ఇట్లా కొన్ని తదితర వివరాలు, మీ భూమిలో ఏమైనా సమస్యలు ఉన్నాయి, పాస్బుక్ ఉందా లేదా, ఉంటే దాంట్లో తప్పులు ఉన్నాయా, ఇట్లా అన్ని కొన్ని క్వశ్చన్స్తో కూడిన క్వశ్చనేర్ అయితే రెడీ చేసి దాన్ని ఫిలప్ చేయాలి. నిజంగా ఇంటింటికి పోయి వీలైతే అధికారులు ఇంటింటికి పోయి వాళ్ళ భూ సమస్యలు ఏమున్నాయో లెక్క తీసుకుంటే స్కానింగ్ చేస్తే మంచిదే. సో దీని ద్వారా ఈ సర్వే చేయడం ద్వారా ఈ రకాలుగా ప్రజాభిప్రాయ సేకరణ చేయడం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళడం ద్వారా కొన్ని సమస్యలు అయితే సాల్వ్ అయ్యే అవకాశం కనబడుతుంది. మొత్తంగా 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోబోతున్నారు ఇప్పుడున్న సర్వేలతో పాటు. సో ఆ సర్వేయర్ల మీద కింద అసిస్టెంట్ డిప్యూటీ సర్వేయర్లు ఇట్లా రకరకాల కొన్ని క్రైటీరియాని అయితే మెయింటైన్ చేస్తారు. సో ప్రైవేట్ వాళ్ళకి కొంతమందికి ఈ సర్వే సంబంధించిన శిక్షణ ఇప్పించి వాళ్ళ సర్వేయర్లుగా కూడా తీసుకునే అవకాశం కనబడుతుంది. దీంతోపాటు 10,954 ఈ గ్రామ పరిపాలనా ఆఫీసర్లు, సో జీపీఓలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కూడా ఈ bhu bharati పరిపాలనలో వాళ్ళు కూడా కీలకంగా మారబోతున్నారు. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి అదైతే కోర్టు కేసులకి ఏదో ఇష్యూ జరిగి అది కొంత అయిపోయింది, డిలే అయినట్టుంది ఆ నియామకం అనేది. సో ఆ గ్రామ పరిపాలనకు సంబంధించిన ఆఫీసర్లు వచ్చి ఇటు 6,000 మంది లైసెన్స్ సర్వేయర్లు వచ్చి ఈ పైలట్ ప్రాజెక్టు ఫినిష్ అయ్యి సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని ఊర్లలో ఈ bhu bharati అనేది అమల్లోకి వచ్చేదాకా ఇంకొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. ఆల్రెడీ లోపాలు ఏమున్నాయని చెప్పేసి కూడా వెరిఫై చేస్తారు. కాస్త ఓపిక పట్టాలి రైతులుగా, ఎందుకంటే 4-5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళ కింద నుంచి సమస్య ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారు నాకు రోజు పొద్దుగల మార్నింగ్ న్యూస్కి. 2020లో ఎప్పుడో అప్లై చేసుకున్నాం సార్, 22లో ఎప్పుడో అప్లై చేసుకున్నాం సార్, 1950 నుంచి మా భూమి ఉండే సార్, ఇట్లా రకరకాల ఫోన్లు చేస్తారు. ఇన్నేళ్ళు ఓపిక పట్టిరు, ఒక 4-5 నెలలు ఓపిక పట్టిరు. మరి ఈ కొత్త ప్రభుత్వం కూడా తెచ్చిన ఈ చట్టం ద్వారా మన సమస్యలు సాల్వ్ అవుతున్నాయా లేదో తెలిసిపోతుంది. ఇక దీన్ని ఎవరో దాచిపెడితే దాగేది కాదు. నేను కరెక్ట్ అంటే కరెక్ట్ అయిపోతుంది, నేను తప్పు అంటే తప్పు అయిపోతుంది. మన చేతిలో కూడా లేదు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి అప్డేట్స్, ప్రభుత్వం ఏమైతే చెప్తుందో అది మీకు చెప్తున్నా. ఆ చట్టం ఏదైతే ఉన్నదో ఆ చట్టం వస్తుంది. ఆ చట్టం వచ్చిన తర్వాత మన సమస్యలు సాల్వ్ అవుతున్నాయా లేదా అని ఒక 6 నెలలు 7 నెలల వాస్తవానికి ఇంకా 3-4 నెలల్లో మొత్తం ఇంప్లిమెంటేషన్ అవుతుంది. 6 నెలల్లో అందరికీ అర్థం అయిపోతుంది ఇక ఈ bhu bharati మరి వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి. సో మెజారిటీ జనాలకు వర్కౌట్ అవుతుందా లేదా చూడాలి. 6,000 మంది లైసెన్స్ సర్వేలు అయితే.